ఒక్క నిషం మ్యాటర్ ఏంటంటే ఏ ప్లస్ బి హోల్ స్క్వేర్ ఈజ్ టు ఏ స్క్వేర్ ప్లస్ బి స్క్వేర్ ప్లస్ టు ఏ బిఐ not mpc ఐఎమ్ రీజన్ చెప్పొచ్చు కదా కృష్ణ ప్లీజ్ ట్రై టు అండర్స్టాండ్ యు ఆర్ రన్నింగ్ బిహైండ్ ద రాంగ్ గర్ల్ నువ్వు నాకు ఎంత దూరంగా ఉంటే అంత హ్యాపీగా ఉంటావు ఓ జనరల్ గా చెప్తున్నావు కదా తెలుసు గర్ల్స్ కి ఎంత దూరంగా ఉంటే బాయ్స్ అంత హ్యాపీగా ఉంటాం కానీ ఏం చేస్తాం ఉండలేము ఇది కూడా నీకే అంతలా ఇష్టపడుతున్నాడు ఒప్పుకోవచ్చు కదా నేను ఇష్టపడటం స్టార్ట్ చేస్తే వాడు కష్టపడటం స్టార్ట్ అవుతుంది ఏమయ్యా ఈ కలర్లన్నీ ఏంది ఇట్లా గీసిండా మొత్తం ఎవడ గీసినాడు బిల్డింగ్ అంతా పాడు చేసిండు రీజన్ చెప్పొచ్చు కదా నీకు రీజన్ కావాలి అంతేగా విను ఐ హేట్ దిస్ మ్యారేజ్ సిస్టమ్ మై డ్రీమ్స్ ఆర్ డిఫరెంట్ నాకు నచ్చినంత కాలం జాబ్ చేస్తా సంపాదించి వరల్డ్ టూర్ పోతా ఫైనలీ ఏ కంట్రీ నచ్చితే అక్కడే సెటిల్ అయిపోతా అంతేగాని ఈ మొగుడు పెళ్ళి ఐ డోంట్ వాంట్ టు రెస్ట్రిక్ట్ మై సెల్ఫ్ ఓకే ఈ ఇల్లు పెళ్ళి ఇదంతా ఏమొద్దు నీకు నచ్చినట్టుండు ఎక్కడికేం తిరుగు కానీ నాతో తిరుగు ప్లీజ్ ఏ కంట్రీ అయినా సెటిల్ అవ్వు

లిమిట్టా ఒకసారి చిన్నప్పుడు మనకు స్కూల్ వద్దని తెగ మారేం చేసేవాళ్ళం హా సరే అని చెప్పి మన పేరెంట్స్ మానిపించి ఈ రోజు మన వచ్చే వచ్చేవాళ్ళమా ఏదైనా మన మంచికే మొదట్లో మనకు అర్థం కాదంతే నీతో మాట్లాడడం కష్టం రా బాబు ఎవరు నాతో మాట్లాడుతున్నారు వృంద ఎక్కడ ఉందో చెప్పు నీ టార్చ్ తట్టుకోలేక మనశ్శాంతి కోసం మున్నార ఎల్లింది ఓకే థ్యాంక్ యూ ఏ ఎక్కడికి వెళ్తాను ఆహా కాదు మైసూర్ వెళ్ళింద మైసూర్ అక్కడ నువ్వు వెళ్ళు ఛ ఎలా చెప్పినా ఓకే బట్ ఓకే చెప్పండి కృష్ణ ఎవరిని చూసినా నా అలాగే అనిపించడం ఎవరెవరిని పిలిచినా నా పేరే వినిపించడం నీకు ఇంకా అర్థం కాలేదా ఇదే ప్రేమ అంటే

పెళ్ళి చూసుకుందాం సినిమాలో సౌందర్యలాగా సెక్చువల్ ఎబిస్తే నా పర్లేదు వెంకటేష్ కంటే బాగా చూసుకుంటాను నేను అరే ఆపరా నీకు దండం నాకు ఇష్యూ ఉంది బట్ నువ్వు అనుకునే అంత వర్స్ట్ అయితే కాదు నా ఏ ప్లస్ బి హోల్ స్క్వేర్లో టూ ఏబీ ఉండదు ఐ హ్యావ్ పి ఐ డస్ ఆర్డర్ ప్రీమెచర్ ఓ ఇన్సఫిషియన్సీ పిల్లలు విందు ఐ లవ్ యూ నేను నిన్ను నిన్నుగా ప్రేమిస్తున్నాను నీకు పుట్టిపోయే పిల్లల కోసం కాదు నువ్వు అవునన్నా కాదన్నా నేను వదిలేదే తెలియదు అనేసుకున్నాను ఇక్కడ ఐ రైట్ ఫర్ యూ టిల్ యూ సేస్ పెళ్లి చేయాలనుకుంటారు వంశాన్ని అభివృద్ధి చేయడానికేగా వాడంటే వెర్రోడు వదిలేసి నీకైనా ఉండాలిగా వాడు పిలవగానే ఏ మోహం పెట్టుకుని వచ్చేసా నీకు నిజంగా అక్కర్లేదా ఫ్రాంక్లీ స్పీకింగ్ నాకు పిల్లలు అంటే చాలా ఇష్టం పిల్లలు అక్కర్లేదా అంటే కావాలనే అంటాను అలానే నువ్వే కనాల్సిన అవసరం లేదు హేలో హలో హలో వెయిట్ వెయిట్ పిల్లల్ని నువ్వు కనాల్సిన అవసరం లేదంటే నేను వేరే వాళ్ళతో కంటానని కాదు ఆర్ ఫ్రెండ్స్లో అడాప్ట్ చేసుకోవచ్చు కదా అని నేను రిజెక్ట్ చేయడానికి నాకే రీజన్ కనపడట్లా అంత మంచివాటివి నువ్వు సో నాకేం అబ్జెక్షన్ లేదు యూజువల్లీ లడికీకు ఏటి హచ్ పసంద్ ఆతే నాకు నువ్వులా నచ్చావో తెలియట్ల వెయిట్ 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 నాదో కండిషన్ చెప్పు నా ఇష్యూ గురించి మీ ఇంట్లో వాళ్ళకి చెప్పాలి పెళ్లికి ముందే ఓకే పెళ్లి తర్వాత మళ్ళీ ఇంట్లో వాళ్ళు పిల్లలు అది అంటే ఆ టార్చర్ నా వల్ల కాదు నువ్వు అన్ని మర్చిపో మా ఇంట్లో ఒప్పించాలి అంతే కదా నా కుదరే మా ఇంట్లో నేనా మీ ఇంట్లో కూడా ఒప్పించాలా చెప్పు కన్విన్స్ చేస్తా నువ్వు ఒప్పుకున్నావు కదా అది చాలు నాకు అది చాలు కొంపు తీసి నా మాటలు ఏంటి కృష్ణ ప్రేమను ఎలాగో గెలిపించావు పెళ్ళికి దారి చూపివయ్యా అమ్మా కృష్ణ అక్కకి డెలివరీ డేట్ ఇచ్చేసారా ఈ శుక్రవారమే అమ్మమ్మ వచ్చేస్తుందిరా కృష్ణ నువ్వు త్వరగా రారా సరే అమ్మా కృష్ణ గ్రౌండ్ బాగా సెట్ చేసావు ఇక నేను ఆడతా చూడు